హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి కొమురెల్లి పోతున్నాము పొద్దున్నే, సండే అనమాట. నిన్న వీడియో ఇది. ఇక మా చిన్న తల్లిని బాయ్ చెప్పమంటే చెప్తలేదనమాట. నన్ను తీసుకుపోవాలి, ముఖం మార్చుకుందనమాట వస్తానని. ఇక ఆమె చిన్నపిల్ల కదా, ఏడుంటుంది అనేసి ఇక మేము వెళ్తుంటా ఎట్లా నిలబడ్డా చూడుర్రి, ముఖం అంతా మార్చుకొని అలిగి నిలబడ్డదనమాట. బాయ్ చెప్పమన్నా బాయ్ చెప్తలేదు. ఇక వెళ్ళిపోయినాం అనమాట. 8:30కో 9కి వెళ్ళినాం ఇంట్లో నుంచి. అక్క ఆడికే 9కి రమ్మన్నది, మేము ఇంట్లో నుంచి 9కి వెళ్ళినాం అనమాట. కార్లో వెళ్ళినాము నలుగురం, మా తోటికోడలు, మా మరిది, నేను, మా ఆయన, మా ఉదయ్ కూడా వచ్చిండు. ఇంకా నలుగురం పోయినాం అనమాట. ఇంటికాంచి వెళ్ళినాము. మా తోటికోడలు నేను హాయ్ చెప్తున్నాం కదా, ఇంకేదో మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇక పక్క పట్టి ఇక మా ఆయన ఉంటాడు, హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నా అనమాట. నిద్ర పోయిండు అప్పుడే, ఫుల్ నిద్ర. నిద్ర అంటే బంగారం అనమాట. ఇక ఇప్పుడు ఖాళీ టైం దొరికితే ఇక నిద్ర పోతూనే ఉంటాడు ఏడనైనా సరే. ఇక అవుటర్ రింగ్ రోడ్ మీదకి వచ్చినాం ఇప్పుడు. అక్క మా సార్ వాళ్ళ కూతురు అనమాట, గిరిజక్క. మా సార్ వాళ్ళ కూతురు ఎవరంటే మా మరిది వాళ్ళ క్లాస్మేట్ అనమాట. అది మాది అందరిది ఒకటే ఊరు కదా. ఇక అక్కడే మేము 5th class వరకు మా సార్ చెప్పిండు అనమాట, భాస్కరాచార్య అని. Bhaskar sir 5th primary school అనమాట. చాలా మస్తు మంచిగా మంచివాడు అనమాట. చాలా అంటే చాలా మంచివాడు మా సారు. ఇప్పటికి కూడా మా అబ్బా సరిత బాగున్నావు అమ్మ అని మంచిగా మందలిస్తాడు. మంచిగా అనిపిస్తుంది మా సార్ని చూస్తే. అక్క కూడా అంతే. ఇగో ఇక్కడ ఇప్పుడు ఒంటి మామిడికి వచ్చినామన్నమాట. ఇక్కడ ఇది ఒంటి మామిడి దగ్గర అనమాట. ఈ ఊరు ఒంటి మామిడి అనమాట, పాములపర్తికి దగ్గర. అప్పట్లో వ్యవసాయం చేసినాం అనమాట కరోనాలో మేము. అది ఆడికి పోగానే ఒంటి మామిడికి పోగానే గుర్తొచ్చింది అనమాట. ఇగో ఎల్లో కలరు ఆడ ఉంది కదా, అవి ఏమంటారు, ఫర్టిలైజర్ షాప్ అనమాట. మేము అక్కడ మందులు తీసుకొని పోయేదనమాట. డిఏపి, యూరియా, విత్తనాల గింజలు అన్నీ తీసుకొని పోయేది. అది కొంచెం వీడియో తీద్దాంలే ఎప్పటికైనా గుర్తుంటుంది అన్నట్టు కొంచెం వీడియో తీసిన అనమాట. ఒంటి మామిడి నుంచి ఇంకొక ఊరు, ఏ ఊరు, గౌరారం. గౌరారం దాటిన తర్వాత రైట్ సైడ్ లోపలికి వెళ్ళాలి 1 కిలోమీటర్ అంతా. రోడ్ వస్తుంది చూపిస్తుంది చూడుర్రి ఇప్పుడు. ఆ రోడ్ నుంచి లోపలికి ఇదే రోడ్ అనమాట. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది. ఆడికి పోతే పాములపర్తి అనమాట. ఒక 1 ఇయర్ మొత్తం వ్యవసాయం చేసినాం అక్కడ మేము. మంచిగా అనిపించింది మాకైతే అప్పుడు. 9 గంటల వరకు పొలంలో ఉండేది. మా దగ్గరికి 50 కిలోమీటర్లు ఉంటుంది హైదరాబాద్ నుంచి పాములపర్తికి. అంత పొద్దుగాల వచ్చేది. అగో కొమురెల్లి కమాన్ వచ్చింది, ఫస్ట్ కమాన్ అనమాట. ఇక స్టార్ట్ అవుతుంది, రాన్రి రాన్రి అని అక్క ఫోన్ చేస్తా ఉందనమాట. అగో పోరి పోరి అంటుండు మా మరిది. ఈయన మా ఉదయ్ అనమాట, మా మేనత్త కొడుకు, పెద్ద మేనత్త కొడుకు అనమాట, డ్రైవింగ్ చేసేది ఇప్పుడు.
అప్పుడు చాలా రోజులు అవుతుంది రాక, 2 ఏళ్ళు అవుతుంది అట్టుంది. మంచిగా చేసిర్రు, చాలా డెవలప్ అయింది గుడి అయితే. ఇక కార్లు ఇట్లా పోతూనే ఉన్నాయి కదా, అక్కడికే అనమాట. ఇవన్నీ పోలీస్ వ్యాన్ వస్తుంది. పోలీసు వాళ్ళు అయితే ఫుల్ ఫుల్ సెక్యూరిటీ ఉందన్నమాట. బందోబస్తు మస్తు చేసిర్రు. ఇక కార్లు అన్నీ నిలబెట్టారు కదా, ఇక్కడ వచ్చేసినాం అనమాట. కార్లు కూడా లోపలికి వెళ్తలేవు, కొంచెం 1 కిలోమీటర్ దూరమే ఆపి నడుచుకుంటూ పోవాలన్నమాట. ఇగో నేను పోతున్నా కదా బ్యాగ్ వేసుకొని, అక్కడ ఒకరిని పట్టక ఒకరిని ఉరుకుతూనే ఉన్నాను అనమాట, లేట్ అయింది అనేసి. మా మరిది ముందట, తర్వాత మా యారాలు, తర్వాత నేను, వెనుక మా ఆయన ఇక వీడియో తీస్తుండ అన్నట్టు. నేను తీస్తే లేట్ అవుతున్నాడు, నేను తీస్తాపా అనేసి తీసుకున్నాను అనమాట. అగో ఏమో అంటుండు, ఇంకా ఏమో అంటే నవ్వుతున్నా అనమాట నేను. ఇక సరేలే నువ్వు నడు, ఇక వీడియో ఏమో అని అంటే ఇక నడు పోతుండ అనమాట ముందు. నేను తీస్తా తీ వీడియో అని తీసుకున్నాను అనమాట. ఈ ఊరుకుడే ఊరుకుడే అనమాట. మంచిగా ఫుల్ యాక్టివ్గా ఉంటాడు మా ఆయన, ఏడికి పోయినా సరే మంచిగా ఉరుకుతూ ఉండు అనమాట. లేట్ అయింది నాడు పోదాం అనేసి పోతుండ అన్నట్టు. ఫోన్ చేస్తూ ఉంది, ఇక వచ్చేసింది. ఎల్లో కలర్ బిల్డింగ్ పక్కకే అనమాట కళ్యాణం అయ్యేది. గుళ్ళే కాదనమాట, కొమురెల్లి మల్లన్న గుళ్ళే కాదు, వేరే ప్లేస్లో పెట్టిర్రు. ఆ గుడి అయితే సరిపోతలేదని జనాలు ఎక్కువ ఉన్నారని. ఇక సురేఖ గారి ఫ్లెక్సీ అక్కడ, దేవాదాయ శాఖ మంత్రి కదా ఆమె, అక్కడ ఆమె ఫ్లెక్సీలు అన్నీ పెట్టిర్రు అనమాట. ఖాళీ ప్లేసు చాలా ఉంది పక్కకు. అక్కడ మొత్తం పందిర్లు వేసి చుట్టూ బారికేడ్లు ఇట్లా పెట్టిర్రు అనమాట. ఫుల్ సెక్యూరిటీ బాగుంది. ఇగో కమాన్ వచ్చింది కదా, ఈ కమాన్ నుంచి ఇక లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఫుల్ ఈ విఐపి పాసులు తీసుకున్నా అనమాట అన్న, గిరిజక్క వాళ్ళ భర్త. విఐపి పాసులు ఇద్దరికి ఒక పాస్ అన్నట్టు. ఈ చెప్పులు బయట ఇప్పేసి లోపలికి వెళ్ళిపోవాలి. పోలీసు వాళ్ళు అయితే ఫుల్ ఉన్నారు, సెక్యూరిటీ బాగా. మా జనాలు కూడా బాగున్నారు. ఒక మేము ఎన్నుకున్నాం కదా అనేసి నిలబడ్డారు మా వాళ్ళు ఆడ. ఇంక వెళ్ళిపోయినాం. ఇగో ఇక్కడి నుంచి అనమాట విఐపి పాసులు ఇస్తే ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళనిస్తారు. ఇక లోపలికి వెళ్ళిపోయినాం చూడు ఎంతమంది ఉన్నారో, ఫుల్ జనాలు ఉన్నారు. మేము పోయేటప్పటికి అసలు ప్లేసే లేదు. పాపం అక్క వాళ్ళు చాలా కష్టపడ్డారు మాకు ప్లేస్ ఆపడానికి. పక్క వాళ్ళు అంటారు, ఏందమ్మా పక్కకు కూర్చున్న వాళ్ళు, మీ వల్ల ఆమె ఎన్ని మాటలు పడ్డది, మీకు ప్లేస్ ఆపడానికి మీకు ఇంతసేపు పోయేది అని అంటుర్రు అనమాట. కళ్యాణం స్టార్ట్ అయినప్పుడే జీలకర్ర బెల్లం పెడుతుర్రు అనమాట. టైంకి పోయినాం మేము, కానీ ప్లేస్ ఆపడానికి చాలా కష్టపడ్డారు మా ఇక అక్క వాళ్ళు. ఇక మా వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఇక్కడ కూర్చురు కదా. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఇక కళ్యాణం స్టార్ట్ కదా, కానీ కరెక్ట్ టైంకి పోయినాం అనమాట. మీరు మంచిగా టైంకి వచ్చారు కానీ మాకు చాలా ఇబ్బంది అయిందిరా ఇక్కడ ప్లేస్ ఆపడానికి అంటుంది అన్నట్టు అక్క గిరిజక్క. జనాలు చూడుర్రి ఎంతమంది ఉన్నారో, మస్తు మంది. ఓన్లీ విఐపి పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే ఇంట్లో, ఇంకా చుట్టుపక్కకైతే బొచ్చడు చాలా మంది నిలబడ్డారు. ప్లేస్ అది సరే పోలేదన్నమాట. విఐపి పాసులు ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్లేస్ సరిపోలే, ఇంకా ఇంకా కొంచెం పక్కకు నిలబడ్డారు. ఇలా జనాలు ఒకరి మీద ఒకరు కూర్చున్నట్టు కూర్చున్నారు అన్నట్టు. ఇంకా మా వాళ్ళు ఇద్దరు ఇక్కడ ఇగో ఈ షర్ట్స్ అన్న, షర్ట్స్ సెట్స్ ఆయనేమో అన్న వెంకటేష్ అన్న అనమాట, గిరిజక్క వాళ్ళ భర్త.
ఇక ఇప్పుడు వచ్చేసి ఇంకా తాళి, ఆ గ్రీన్ కలర్ దూరంగా కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్ పని చేసుకొని పంతులు గారు మంగళసూత్రం చూపిస్తుండ అనమాట అందరికీ. తాళి కట్టే టైము మంగళసూత్రం దండం పెట్టుకోనని చూపిస్తుండ అనమాట. చాలా బాగైంది కళ్యాణం అయితే. మేము ఎప్పుడైనా మామూలుగా కొమురెల్లికి పోయేది, దండం పెట్టుకొని వచ్చేది అనమాట. కళ్యాణానికి ఫస్ట్ టైం ఇప్పుడే. ఇగో ఇవి ఇక్కడ ఎత్తుకొని నిలబడ్డారు కదా, అవి కొమురెల్లి మల్లన్న గొల్లకేతమ్మకు ఒడిబియ్యం అంట. వాళ్ళు ఎత్తుకొని వాళ్ళని ఏమంటారు కదా, ఏమో అంటారు కదా, వాళ్ళే అనమాట వాళ్ళు. ఈ జోగిని శ్యామల గారు కూడా వచ్చిర్రు అనమాట ఇక్కడికి ఈ కళ్యాణానికి. చాలామంది వచ్చారు విఐపీలు. లోపల కూర్చున్నారు, మనకి ఎవరు కనవల్లే అంతమందిలా. మేము లేట్గా పోయినాం కదా, కొంచెం వెనుకకు వచ్చిందనమాట ప్లేస్. ఇక కళ్యాణం ఇంకా వడి బియ్యం తలంబరాలు పోస్తుర్రు. తలంబరాలు వడి బియ్యం అన్నీ అయిపోయిన తర్వాత ఇక లైన్ లేచిండ్రు అనమాట జనాలు. మస్తు మంది అసలు క్యూ లైన్లో రావాలంటే చాలా జనాలు మస్తు మంది ఉన్నారు అన్నట్టు. ఇంకా లేచి నిలబడ్డాం అనమాట. దర్శనానికి అయితే చాలా టైం పడుతుంది అన్నారు, 2 గంటలన్నా పడుతుంది అన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోవాలంటే అంతమంది పోయేటప్పటికి చాలా టైం పడుతుంది కదా. ఇక మొన్న ఇక మాకైతే సంధ్య థియేటర్ ఇన్సిడెంటే గుర్తొచ్చింది అనమాట. అంతమంది ఉన్నారు, సరేలే ఇంకా దూరం నుంచి దండం పెట్టుకున్నాం అన్నట్టు. మళ్ళీ ఎప్పుడన్నా ఇంకా వద్దాంలే అనేసి ఇంకా దర్శనం కాడ చాలా టైం పడుతుంది అనమాట. మేము ఇదిగో రావడానికి కూడా ఇబ్బంది అయింది. బారికేడ్ల మీద ఐదు ఐదు కుర్చీలు అటు ఇటు వేసుకొని ఇక ఇట్లా దిగినాం అనమాట. వాళ్ళ కొడుకు దించుతుండు, గిరిజక్క వాళ్ళ కొడుకు ఆమెను. మేము ముందే దిగిపోయినాం అనమాట. ఇక అక్కడి నుంచి బయటికి దిగేసి వచ్చేసినాం అన్నట్టు. ఇది బయట అయితే కర్ణాటక నుంచి స్వామీజీ వచ్చిండు అనమాట. ఇక ఆయన వెళ్ళిపోతుండు ఇప్పుడు ఆ కమాన్లకి వెళ్ళి పక్క నుంచి వచ్చిండు ఆయన. కమాన్లకి వెళ్ళి వస్తే కూడా ఫుల్ జనాలు, అసలు రానికి లేనే లేదు. ఇక్కడ కారు ఉంది కదా, ఇక వెళ్ళిపోయిండు అనమాట. ఆడ కూడా ఫుల్ ట్రాఫిక్, చాలా జామ్ అయింది ట్రాఫిక్. అసలు ఎవరెవరు ఎక్కడున్నారో కూడా కనవల్లే, అంత జనాలు వచ్చారు బాగా కళ్యాణానికి. ఇక్కడ అనమాట. అక్కడ గుండ్లు కనబడుతున్నాయి కదా, 3 గుండ్లు, అది సుతిమాని గుండు అనమాట. ఆ గుడి దగ్గర కూడా ఫుల్ రష్ అనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళలే ఇంకా మేము. ఇగో ఇక్కడ మన ఇప్పుడు ఇంతకుముందు బొంతు రామ్మోహన్ అన్న ఉండే కదా, వాళ్ళ వైఫ్ అనమాట. ఆయన మేయర్ ఉండే జిహెచ్ఎంసీ హైదరాబాద్కి, వాళ్ళ భార్య అనమాట. గ్రీన్ కలర్ చీర అక్క శ్రీదేవి. ఇక ఆమెతో ఒక ఫోటో దిగినాం, ఆమె కనిపించింది. ఇక మా గ్రూప్ ఫోటోలు అనమాట. మేము కూడా అందరం దిగినాం అనమాట గ్రూప్ ఫోటోలు, ఎప్పటికైనా గుర్తుంటాయి కదా అనేసి. తర్వాత అక్క వాళ్ళ ఇంటికి పోయినాం అనమాట. ఇక రానియలేదు, ఇంటికి తీసుకుపోయి ఇక మళ్ళీ బట్టలు బట్టలు పెట్టింది. ఎందుకక్క గివనంటే సరేలే ఏం కాదు తీరా ఏమవుతుంది అంత మనమే కదా అనేసి. అబ్బా ఎంత మంచిగా చూసుకున్నారో అసలు, చాలా మంచిగా చూసుకున్నారు. ఈ అక్క అనమాట మా సార్ వాళ్ళ కూతురు, మా మరిది క్లాస్మేట్ అనమాట అక్క. ఆ ఆంటీ కూడా, అక్క వాళ్ళ అత్త కూడా మంచిది అసలు, చాలా మంచిగా ఉన్నది మాతోటైతే. ఇక బట్టలు పెట్టిర్రు, టవలు, చీర. ఎందుకక్క ఇవంటే ఏం కాదు తీ అన్నదనమాట. మా తర్వాత ఇక మా మరిది వాళ్ళకి కూడా పెట్టిర్రు అనమాట, ఇద్దరికి పెట్టిర్రు. ఆంటీ అయితే ఇక అత్తలాగా లేదనమాట, అమ్మలాగానే ఇక సేమ్. కొంతమంది ఎట్లుంటారో ఎక్కడికన్నా పోతే అట్లా లేదు, అంత మంచిగా ఉన్నది అన్నట్టు, మంచిగా అనిపించింది. ఇక బట్టలు ఇట్లా పెట్టి ఇద్దరికి బట్టలు పెట్టిర్రు. బట్టలు పెట్టిన తర్వాత ఇక టవాలు కప్పిన తర్వాత ఇక లేచి ఇక మధ్యాహ్నం పోయిన తర్వాత చికెను మటన్ వండిర్రు, గారెలు చేసింది, బగారా చేసింది. మధ్యాహ్నం తిన్నాము. ఇక బట్టలు పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఇట్లా మధ్యాహ్నం ఎప్పుడో తిన్నారు, ఇప్పుడు కూడా తినాలనేసి మళ్ళీ వచ్చేటప్పుడు కూడా సాయంత్రం కూడా మళ్ళీ ఇక తినేసి వచ్చినాం అనమాట. అందరం కలిసి తిన్నాం అన్నట్టు వచ్చేటప్పుడు కూడా. ఆ ఆంటీ, ఆ అన్న, వెంకటేష్ అన్న, గిరిజక్క వాళ్ళ కొడుకు ఉదయ్, మేము నలుగురం, వాళ్ళ నలుగురు, ఉదయ్, 9 మందిని కలిసి మంచిగా ఒకసారి కూర్చొని తినేసి ఇక సాయంత్రం 7 అట్లా అయిందనమాట. పప్పుచారు చేసిర్రు, చికెను, మటను, బగారా, మంచిగా అనిపించింది. ఇక తినేసి ఇక మళ్ళీ వచ్చేటప్పుడు ఇక అన్న ఆర్ఎంపీ డాక్టర్ అనమాట అన్న అక్కడ ఐనాపూర్లో. ఆయన కింద హాస్పిటల్, పైన ఇల్లు అనమాట. వచ్చేటప్పుడు హాయ్ చెప్తున్నా అనమాట. ఇంకా వాళ్ళ కొడుకు హాయ్ ఫ్రెండ్స్ అంటారు కదా ఫస్ట్, తర్వాత బాయ్ ఫ్రెండ్స్ అంటుండ అనమాట. ఇక నవ్వుకున్నాం అనమాట జరసేపు. ఇక తర్వాత ఇక మా ఫోటోలు, అందరి ఫోటోలు అనమాట. ఆడ కామన్ దగ్గర దిగిన ఫోటోలు వచ్చేటప్పుడు ఆంటీ కూడా దిగింది, అందరం కలిసి దిగినాము, వచ్చేసినాం అనమాట. ఓకే అండి, వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.